విశాఖపట్నం YSR కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు మరియు రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు శ్రీ పేడాడ రమణికుమారి గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు.
పెద్దలు అధ్యక్షులైనటువంటి శ్రీ కోలా గురువులు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారం విశాఖపట్నం జిల్లా పార్టీ ఆఫీసులో ఈరోజు ఘనంగా సంక్రాంతి వేడుకలు భోగి మంటలతో అటు గంగిరెద్దులు ఇటు హరిదాసులతో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మా జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిరోజు సంక్రాంతి లాగే మా మహిళలందరికీ కూడా ఉంటా ఉంది. ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు అవనివ్వండి, ఆయన ఇచ్చిన అభివృద్ధి అవనివ్వండి, ఈ రోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సురక్షితంగా సంతోషంగా ఉన్నారని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తా ఉన్నాము.
జానకి, చిన్న డౌన్ చేయి. డౌన్ చేయి
రాబోయే కాలంలో ఇది ఎలక్షన్ ఇయర్, రాబోయే కాలంలో మహిళలందరూ కూడా జగనన్నని ఆశీర్వదించి ఆయన మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించాలని చెప్పి ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుకుంటూ మీడియా ద్వారా రాబోయే కాలంలో ఈ రోజు జగనన్న ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
జానకి. చిన్న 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 డౌన్. అరే, నువ్వు లేకపోతే భయ చాలు చాలు చాలు.
ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి, స్వతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ళు అయింది, ఏ ముఖ్యమంత్రి కూడా మహిళలకి పెద్దపీట వేసిన దాఖలాలు లేవు. అది ఖచ్చితంగా చెప్పగలం. ఎప్పుడో ఎన్టీఆర్ గారు ఇచ్చారట, అది మాకు తెలీదు, మేము అప్పుడు చిన్నవాళ్ళం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 52% రిజర్వేషన్ అటు పంచాయతీ లెవెల్లో అవనివ్వండి, వార్డు వ్యవస్థలో అవనివ్వండి, జిల్లా పరిషత్లో అవనివ్వండి, కార్పొరేటర్లు అవనివ్వండి, అన్ని దగ్గరలో కూడా ఇంచుమించుగా కార్పొరేషన్ చైర్మన్స్ అవనివ్వండి, ఇక్కడ చాలా మంది మహిళలు ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్స్, డైరెక్టర్స్ ఉన్నారు. వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం అన్నది చాలా సంతోషకరం. ఆ 52% రిజర్వేషన్ ఆయన కల్పించినటువంటి ఘనత ఎప్పుడు కూడా మహిళను ఓటుగానే చూశారు తప్ప, ఓటు బ్యాంక్ గానే చూశారు తప్ప మహిళలకు అధికారంలో భాగస్వామ్యం ఇవ్వలేదు ఏ ముఖ్యమంత్రిను. ఈ రోజు ముఖ్యమంత్రి ఈ రోజు అట్లాంటివి ఇవ్వడం జరిగింది మా జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఇటు మా విద్యా వ్యవస్థను అవనివ్వండి, ఆరోగ్య వ్యవస్థను అవనివ్వండి, ఈ రోజు ఆయన తీసుకుని తీర్చిదిద్దినటువంటి విధానం, చేసినటువంటి మార్పులు పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఎంతో గౌరవంగా, అంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశారు పిల్లలకి, ముఖ్యంగా చదువులకి ఈ రోజు స్కూల్స్ లో నాడు నేడు ద్వారా అవనివ్వండి, ఇవన్నీ కూడా మార్పులు చేయడం జరిగింది. అందువల్ల మేమందరం ఈ రోజు సంక్రాంతి సంబరాల్లో మా తీర్మానం, మా నిర్ణయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అవ్వాలి. జగన్.